చాలా వరకు ఇంట్లో ఫుడ్ కన్నా బయట ఫుడ్ అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు పిల్లలైనా పెద్దలైనా కూడా. అందులోనూ స్ట్రీట్ స్టైల్లో చేసే fried rice అంటే మరీ ఇష్టంగా తింటారు కదా. మరి మన వాళ్ళు బయట తినకుండా మనమే ఇంట్లోనే చాలా హెల్దీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది కదా. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా హెల్దీగా ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక 2 గ్లాసుల వరకు రైస్ తీసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక ఒక గ్లాస్ రైస్ తీసుకోండి. రైస్ని శుభ్రంగా వాటర్ పోసి ఒక 2-3 సార్లు కడిగి తీసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి అందులో సాల్ట్ వేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా పలుగ్గా ఉడికించుకుంటే సరిపోతుందండి. రైస్ని ఈ విధంగా పలుగ్గా ఉడికించుకున్న తర్వాత స్ట్రైనర్తో వాటర్ ఏమి లేకుండా స్ట్రైన్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. రైస్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే fried rice ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ప్రాసెస్ ఉంటుంది. అది కూడా క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి నేను ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తున్నాను. మీరైతే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా తీసుకున్నా పర్వాలేదండి. ఏ రైస్ తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో ఉడికించుకొని తీసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది fried rice మనకి. ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ వేసుకొని బ్రేక్ చేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటారో దాన్ని బట్టి ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్ వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ ఎగ్స్ కావాలనుకుంటే 3 లేదా 4 కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఎగ్స్ వేసుకొని కాస్త బీట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న కడాయి కానీ పెట్టుకోవాలి. మీరు ఇక్కడ స్టీల్ కడాయి కానీ అల్యూమినియం కడాయి కానీ, ఇంకా బెస్ట్ ఏంటి అంటే ఐరన్ కడాయి అయితే చాలా బెస్ట్ అనమాట. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడిన తర్వాత మనము ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర, అలానే పుదీనా, అలానే నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. అలానే క్యాబేజీ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఫ్రైడ్ రైస్లో సూపర్గా ఉంటుందండి. ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకుంటే రైస్ ఫ్రై అవుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి పట్టేలాగా చక్కగా fried rice ప్రిపేర్ అవుతుందండి. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఫ్రైడ్ రైస్లో సాల్ట్ అనేది కొంచెం తక్కువే పడుతుంది, తక్కువ వేసుకోండి. ఆ తర్వాత సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కారం వచ్చేసి స్పూన్నర కారం పడుతుంది. స్పైసీగా కావాలనుకుంటే 2 స్పూన్లు, స్పైసీగా వద్దు అనుకుంటే 1 స్పూన్ కారం వేసుకోండి.
అలానే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇప్పుడు రైస్కి అంతా కూడా చక్కగా పట్టేలాగా ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి పట్టేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంటని చెప్పాను కదా ఆల్రెడీ, హై ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రైస్ అనేది ఈ విధంగా ఫ్రై అవుతున్న టైంలోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకోండి. సోయా సాస్ అస్సలు స్కిప్ చేయకండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు సోయా సాస్ వేసిన తర్వాత కాస్త ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా fried rice, అదేనండి egg fried rice ఎలా చేయాలో చూశారు కదా. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్స్ మాత్రం కొన్ని వస్తున్నాయి. సో లైక్ చేసి పక్కనే ఉన్న హైప్ కొట్టండి. హైప్ కొడితే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఈ రెసిపీ ఇంకొంతమంది నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది. మరొక మంచి రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.